నమస్తే. కృష్ణుణ్ణి తలుచుకోగానే చిరునవ్వుతో ఉన్న ఆ ముఖం, చేతిలో వేణువు, ఆకర్షణీయమైన కిరీటంలో మెరిసే ఒక నెమలి పించం మన కళ్ళ ముందు మెదులుతాయి. ఆ నెమలి పించం కేవలం ఒక అలంకారం మాత్రమే కాదు, దాని వెనుక కొన్ని ఆసక్తికరమైన కథలు, లోతైన ఆధ్యాత్మిక అర్థాలు దాగి ఉన్నాయట. పురాణాల ప్రకారం ఒక జ్యోతిష్కుడు బాలకృష్ణుడి జాతకంలో రాహుదోషం ఉందని చెబుతాడు. ఆ దోషం తొలగించడానికి కృష్ణుడి కిరీటంలో నెమలి పింఛాన్ని ఉంచాలని సూచిస్తాడు. మరొక కథ ప్రకారం కృష్ణుడు బృందావనంలో వేణువు వాయిస్తుండగా ఆ శ్రావ్యమైన సంగీతానికి పరవశించి నెమళ్ళు నాట్యం చేస్తాయి. వాటిలో ఒక నెమలి కృతజ్ఞతగా తన పింఛాన్ని సమర్పిస్తే కృష్ణుడు దాన్ని ప్రేమగా ధరించాడు. హిందూ పురాణాల ప్రకారం నెమలి పింఛం కేవలం అందం కాదు, అది అదృష్టం, శాంతి, ప్రేమ, సానుకూల శక్తికి చిహ్నం. గరుడ పురాణంలో దీనిని గొప్పతనం గురించి వివరించబడింది. మొత్తంగా కృష్ణుడి కిరీటంలో నెమలి పింఛం కేవలం అందానికే కాదు, అది అతని జీవితం, ప్రకృతితో అతనికున్న అనుబంధం, లోతైన ఆధ్యాత్మిక రహస్యాలకు ఒక గుర్తు. అందుకే నేటికి నెమలి పింఛం లేకుండా కృష్ణుడి ఆరాధన అసంపూర్తిగా భావిస్తారు.